హలో అండి, welcome to Harshadeep channel. నా పేరు వాణి. మేము ఈరోజు పీపుల్స్ ప్లాజాలో పెట్టిన నర్సరీ మేళాకి వెళ్ళాము. ఇక్కడ ఎన్నో రకాల చామంతులు, వీళ్ళు గణపతి నర్సరీ కాకినాడ వాళ్ళది. ప్రతిసారి కూడా ఇంకా అసలు ఫ్లవరింగ్ ప్లాంట్స్ మటుకు నెంబర్ 1 అనిపిస్తుంది నాకైతే. కానీ అవి తీసుకెళ్ళి పెట్టుకుంటానికే తప్ప మనకి ఫ్లవర్స్ అయితే నెక్స్ట్ సీజన్కి అయితే రావు. కానీ ఈ గణపతి నర్సరీ వాళ్ళు మటుకు ప్రూనింగ్ చేసి చాలా అందంగా ఆ మొక్కలు పెంచి ఆ పాట్స్ అయితే అసలు మనకి కళ్ళు తిప్పుకోనివ్వకుండా చేస్తున్నాయన్నమాట. నాకు కూడా అవి చాలా ఇష్టం. శీతాకాలంలో వచ్చే ఈ నర్సరీ మేళాలో ఎక్కువ వెరైటీ కనపడుతుంది. అంచేత జనవరిలో వచ్చే నర్సరీ మేళాలో బంతులు, చామంతులే కాకుండా రకరకాల మొక్కలు, పెటూనియాసు లేకపోతే ఇంపేషన్స్, ఇట్లా ఇంకా ఎన్నో సీజనల్ ఫ్లవర్స్ ఈ టైంలో మొక్కలు మనకు కనిపిస్తాయి. కాకపోతే ఇంకొక విషయం ఏంటంటే ఇప్పుడు తీసుకెళ్ళినా కూడా మనకి అయిపోతుంది కాబట్టి శీతాకాలం ఆల్రెడీ ఫిబ్రవరి వచ్చేసింది. అంచేత ఎక్కువ కాలం మనం ఇంట్లో పూయించలేము. మనం తీసుకెళ్ళి కొన్నాళ్ళు పెట్టుకుని మనం ఏదో పూలదండ కొనుక్కున్నట్టు ఈ ఫ్లవర్స్ పార్ట్స్తో సహా పట్టుకెళ్ళి కొన్నాళ్ళు పెట్టుకోవటమే తప్ప లేదంటే మనకి సీజన్ అంతా పూయటానికి లేదు, ఎందుకంటే సీజన్ అయిపోయింది కాబట్టి. కాకపోతే చామంతుల్లో కొన్ని మొక్కలు నెక్స్ట్ సీజన్కి ఇప్పుడు కలెక్ట్ చేసుకోవచ్చు. అట్లాగే ఈ కూరగాయ మొక్కలు కూడా ఇప్పుడు పెడితే వేసవకాలం కూడా చాలా బాగా వస్తాయి. చాలా చోట్ల కూరగాయల శాప్లింగ్స్ కూడా ఉన్నాయి. కూరగాయల శాప్లింగ్స్ కనుక పెడితే అవి విత్తనాల కంటే కూడా బాగా వస్తాయి కదా. ఆ తర్వాత ఆర్కిడ్స్ మటుకు మనకు హైదరాబాద్లో ఎక్కడ దొరకనంత కలెక్షను ఇప్పుడు నర్సరీ మేళాలో ఉంది. ఏ నర్సరీలోనూ కూడా ఆర్కిడ్ మొక్కలు మటుకు ఎక్కువ దొరకట్లేదు. ఎక్కువ కాలం నిలవ ఉండి అట్లాగే ఎంతో అందమైన పువ్వులు కదా ఆర్కిడ్స్, అవి మనం ఇక్కడ కలెక్ట్ చేసుకోవచ్చు. ఆర్కిడ్స్లో కూడా రకరకాలు ఉంటాయి కదా, డెండ్రోబియం అని, వ్యాండా అని, అట్లాంటివన్నీ కూడా దొరుకుతున్నాయి. ఇంకా విచిత్రం ఏంటంటే అవన్నీ కూడా గోదావరి జిల్లా తణుకులో పెంచారంట వాళ్ళ ఫాము. అవైతే నాకు చాలా నచ్చాయి. మీలో చాలామంది ఇప్పటికే చాలా నర్సరీ మేళాలు చూసుంటారు, మొక్కలు కొనుంటారు కాబట్టి మీకే తెలుసు. రోజెస్ కానీ, ఈ చామంతుల్లో కొన్ని రకాలు కానీ, అసలు దీంట్లో పెట్టినట్లో చాలా వెరైటీస్ ఆ నెక్స్ట్ ఇయర్కి అయితే సర్వైవ్ అవ్వవు. అంచేత చూసుకుని కొనుక్కోండి. ఊరికి డెకరేషన్ పర్పస్ అయితే డెఫినెట్గా తీసుకోవచ్చు. ఇవి ఒక రకం చామంతి, ఎంత బాగున్నాయో. అట్లాగే రకరకాల ఫెర్టిలైజర్స్, పెస్టిసైడ్స్, నీమ్ కేక్స్ ఇట్లాంటివన్నీ కూడా మనం నర్సరీ మేళాల్లో తీసుకోవచ్చు డెఫినెట్గా. అవి మనకి ఒకే చోట ఎన్నో వెరైటీస్, ఎన్నో కంపెనీస్ ఇవి కూడా దొరుకుతున్నాయి.
ఇంకా జర్బరాలు కూడా చాలా వెరైటీ ఉంది. జర్బరాలు కూడా మనం ఈ టైంలో లేని కలర్స్ కలెక్ట్ చేసుకోవచ్చు. ఇంక ఇవన్నీ ఇండోర్ ప్లాంట్స్. ఇండోర్ ప్లాంట్స్ కూడా మంచి కలెక్షన్ ఉంది. ఇంకా ఇవన్నీ గార్డెన్లో పెట్టుకునే యాక్సెసరీస్, అంటే రకరకాల బొమ్మలు. ఈ బొమ్మలు కనుక గార్డెన్లో ఉంటే గార్డెన్కి ప్రత్యేకమైన అందం వస్తుంది. అట్లాగే పిల్లలు ఉంటే కనుక వాళ్ళు చాలా ఎంజాయ్ చేస్తారు మన గార్డెన్కి రాగానే. ఇవి ఎన్ని రకాల బొమ్మలు ఉన్నాయో చూడండి. పెంగ్విన్ను, ఉడతలు, కప్పలు, నత్తలు లాంటివి కూడా పెడతారు కదా. ఇంకా షీపు, డీర్స్, ఇట్లాగా ఎన్ని యానిమల్స్ ఇక్కడ అందంగా కుండీల్లాగాను బొమ్మల్లాగాను ఉన్నాయి. నాకైతే గార్డెన్ బొమ్మలు అంటే చాలా ఇష్టం. తర్వాత ఇవి ఈ బుద్ధ ఫౌంటైన్స్, ఈ సోలార్ అన్నాడు, 1250 అన్నాడు. ఇవి కూడా బాగున్నాయి. ఇంకా ఈ క్రేన్స్ చూడండి ఎంత బాగున్నాయో. మనకి రెయినీ సీజన్లో వచ్చే గార్డెన్ మేళాలు కానీ నర్సరీ మేళాల్లో కనుక మనం ఏమైనా సరే చిన్న చిన్న మొక్కలు కొనుక్కుంటే మనకు అవి సంవత్సరం అంతా కూడా వస్తాయి. ఇప్పుడు సీజన్ అయిపోతుంది కాబట్టి కొంతవరకు ఆలోచించాలి. కానీ ఇంకా ఇంట్రెస్ట్ ఉంటే కొన్నాళ్ళైనా ఉంటాయి, ఇండోర్ లాగా పనికొస్తాయి అంటే ఏ మొక్కలైనా కూడా తీసుకుని మనం షేడ్స్లో పెట్టుకోవచ్చు. అంటే చామంతి మొక్కలు లాంటివి ఆ పార్ట్స్తో సహా మన బాల్కనీల్లోనూ లేకపోతే డ్రాయింగ్ రూమ్స్లోనూ పగలబెట్టుకుని నైటు బయట పెడితే కొన్నాళ్ళు మనం ఎంజాయ్ చేయొచ్చు. చాలా ప్లేసెస్లో అట్లాగే పెట్టుకుంటారంట. మనమైతే నెక్స్ట్ ఇయర్కి పెంచుకుని మంచిగా ఉండే మొక్కల్ని ఎక్కువ చూజ్ చేసుకుంటాం. కానీ చాలా ప్లేసెస్లో, డార్జిలింగ్ లాంటి ప్లేసెస్లో వాళ్ళు అసలు సీజన్లో కొనుక్కుంటారంట. తర్వాత కుండీలు ఆ మొక్కలతో సహా పాడేస్తారంట. వాళ్ళకి నెక్స్ట్ ఇయర్కి ఇంకా సర్వే అవ్వవు. అట్లా కాకుండా మనమైతే చిన్న చిన్న మొక్కలు తెచ్చుకుని పెంచుకోవటము, లేకపోతే ఈ సంవత్సరం ఉన్న తర్వాత తర్వాత సంవత్సరాలు కూడా వచ్చేటట్టు మనం చూసుకుంటాం ఎక్కువ మొక్కలు. ఇంకా ఇది ఆర్కిడ్ స్టోరు నాకు చాలా నచ్చింది. దీంట్లోనే 2 ప్లాంట్స్ తీసుకున్నాను. అయితే ఆర్కిడ్స్ కనుక తీసుకుంటే ఎవరైనా సరే, నేనైతే కొద్దిగా స్టెమ్స్ ఎక్కువ, అంటే ఫ్లవరింగ్ స్టెమ్స్ ఎక్కువ ఉన్నాయి, కొద్దిగా బడ్స్ లాగా ఉన్నాయి తీసుకున్నాను. ఇవి 750 అట్లా రేట్ చెప్పారు, కానీ నేనైతే 600కి తీసుకున్నాను. కానీ ఎవరో ఇంకా ఎక్కువ తీసుకునే వాళ్ళు 500కి అట్లాగా అడిగితే కూడా ఇంకా కొద్దిగా తగ్గించాడు అనిపించింది, 550కి అట్లాగా. అంచేత మీరు తీసుకోవచ్చు, 550కి 600కి తీసుకోవచ్చేమో.
ఇంకా నాకైతే ఈ స్టోర్ చాలా నచ్చింది. మనకి అసలు ఇంత వెరైటీ హైదరాబాద్లో ఏ నర్సరీలోనూ లేదు నేను చూసినంత వరకును. ఆర్కిడ్స్ ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు మటుకు మిస్ చేయకండి. నాకైతే ఆర్కిడ్స్ అయితే చాలా నచ్చాయి. అసలు ఎక్కువ కాలం ఫ్లవర్ నిల్వ ఉంటుంది, మొక్క తొందరగా చచ్చిపోదు. కాకపోతే మనకి పెంచటమే సరిగ్గా రాదు. అది ఒక్కటి కనుక కొద్దిగా ట్రై చేస్తే కనుక మనం బాల్కనీల్లో అందంగా పెంచుకోవచ్చు. ఇది ఈ వీడియో. Thank you.